చాలా సంతోషము. మీ యొక్క సహాయ సహకారాలు ఉంటే, గ్రామ పెద్దల సహాయ సహకారాలు ఉంటే మేము మాకన్నా చిన్న వాళ్ళైనా కానీ మీ సహాయం ఎల్లప్పుడూ ఉంటే మేము ఆడగా సిద్ధంగా ఉంటాము.
ఇందా. ఏం పేరు నీ పేరు? ఆ? బాగుందా?
కాకపోతే మన గ్రామంలో ఒక నలభై మంది వస్తున్నారనుకుంటే ఇరవై మంది వచ్చారు.
ఉమ్?
ఆ ఇరవై మందితో దీనికి మొదలు స్టార్ట్ చేయవలసి వచ్చింది.
నీవా?
ఒక్కొక్కరము రెండు మూడు ఒకటి రెండు మూడు చెప్పాల్సి వచ్చింది. ఇక మీద కాడికి అందరూ కూడా మాతో సహకరించి ఎవరు కూడా జోబులకి వెళ్ళాల్సిన పని లేదు. మన లోపల గ్రామ పెద్దలు ఉన్నారు. మనం భక్తి మార్గంగా పోతుంటే ఎలా డబ్బులు వస్తాయి. మీరు ఎలా ఉంటారని ఆశిస్తూ మీ యొక్క అమూల్యమైన సందేశానికి మల్లికార్జున ప్రజా పరిషత్ తరఫు ధన్యవాదాలు.
బాగుందా? నీ పేరేంటి? నీ పేరు? నీ పే చాక్లెట్ పేరు? చాక్లెట్
జై బోలో శ్రీ మల్లికార్జున స్వామి వారికి. అట్లాగే ఇప్పుడు మన పరుగాల శ్రీనివాస్ గారి కూడా ఒక తన అనుమూల్యమైన మాట చదువుతా కోరుతున్నాం.
శ్రీ మల్లికార్జున స్వామి వీధి నాటకము మన గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరము ఆ అప్పుడు జరిగారు. మరి ఈ వీధి నాటకము ఆడుతున్న సభ్యులందరికీ అంటే ఇరవై ఇరవై ఐదు మంది ఉండొచ్చు, అందరినీ పేరు చెప్పలేము కాబట్టి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
నువ్వు నేమతాను.
అదేవిధంగా కౌన్సిలర్ లక్ష్మి గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ ప్రసన్న లింగం యాదవ్ గారికి, అదేవిధంగా అందరికీ ఈ స్టేజ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి నన్ను ఒక వారం కింద ఈ సభ్యులందరూ కలిసి నన్ను కలిసిర్రు. కలిసి ఇట్లా నా ఇట్లా ఆట ఆడుతున్నాము, మళ్ళీ నీ సాయం కూడా మాకు అవసరము ఉంది అని అడిగారు. మరి సరే అని నేను కూడా చెప్పి కలవడం జరిగింది. మరి పంతులకు ఎనభై వేలు ఎనభై వేలకు మాట్లాడినాము, నువ్వు ఎనభై వేలు ఇవ్వాలని నన్ను అడిగారు. అడిగితే నేను సరే, మీరు ఇంత మంచి గ్రామంలో ఇంత మంచి ఎప్పుడో ఇరవై ముప్పై ఏళ్ళ కింద ఆడిన నాటకము మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తారు అంటే వేరే వేరే గ్రామాలలో ఏడ కూడా ఇలాంటి నాటకాలు జరగవు. మరి మనం ఇలాంటి నాటకాలు మన గ్రామంలో చూస్తున్నామంటే మనం ఎంతో సంతోషమైన విషయము. మరి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక మీరు ఈ రెండు మూడు నెలల నుంచి కష్టపడి ఆడుతున్నందుకు నా యొక్క హృదయపూర్వక మీ అందరికీ కూడా పాదాభివందనాలు. మరి మీరు అడిగింది నేను కూడా తప్పకుండా చేస్తా అని చెప్పి ఎనభై వేలు ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నా. మరి ఆ పైసలు కూడా ఇచ్చేస్తా, ఇచ్చేసినా కూడా.
మరి ఇలాంటి మీరు ముందు ముందు కూడా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేసినా కానీ, నాకు కూడా ఎలాంటి కార్యక్రమాలు అప్పచెప్పినా కానీ నేను తప్పకుండా చేస్తా. మీకు ఎప్పుడు కూడా నా సహ- సహాయ సహకారాలు మీకు అందిస్తా. మీ ఎన్నంటే ఉండి మీకు ఎప్పుడు కూడా మీ ముంగటుంటా అని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీ యొక్క అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు లక్ష్మీ శ్రీనివాస్ గౌడ్ గారికి కూడా. అట్లాగే మీరు ఎల్లవేళలా సహాయ సహకారాలు ఉంటే గ్రామంలో భక్తి భజన పాటలు నేర్చుకోవాలనుకుంటున్నారు మా బృందం. ఇంకా ఒక పంతులు కావాలంటే అందరూ తెలిసిన విషయం. ఇప్పుడు మామూలు రెండు నెలలకే ఒక లక్ష రూపాయల దాకా అవుతున్నాయి. ఇప్పుడు మనం వేరే విధంగా భజన నేర్వాలంటే మేము నేర్స్తామన్నా నువ్వు పంతులు దొరకరా అని అంటున్నారు. మరి అయిపోయిన తర్వాత ఇంకో పది రోజుల తర్వాత మేము నేర్వడానికి సిద్ధంగా ఉన్నామని అంటున్నారు. కోరుకోద్దాము, మీ సహాయ సహకారాలు కావాలి. అట్లా కొద్దిగా కమిటీయాలు వర్షం వస్తే కురుస్తూ ఉంది. మీరు ఇద్దరు గ్రామ పెద్దలు దాన్ని ఏం చేస్తారో రిపేర్ చేపించి దాన్ని కొద్దిగా కరెంట్ ఇప్పుడు బయట వేసుకొని చేస్తున్నాం మేము. అది కరెక్ట్ కాని పద్ధతి. దాన్ని మీరు మాకు పక్క చేపిస్తే అది ఒక మేము భక్తి కార్యక్రమానికి భజన నేర్చుకుంటామని మీ ఇద్దరికి మా యొక్క మల్లికార్జున భక్త బృందం తరఫున తెలియజేసుకుంటున్నాను. మీరు తొందరలో చేసి, ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి మేము వారంలో రెండు రోజులు మూడు రోజులు నేర్చుకుందాం అనుకుంటున్నాము పాటలు. వచ్చే వినాయక చవితికి ఎక్కడెక్కడ దొరకచోదలు మన ఊర్లో మన గ్రామ పంచాయతీ అని మేమే పాడతామని మీ యొక్క సహాయం అందిస్తే ఇదే గ్రామ పంచాయతీలో ఇదే స్టేజ్ మీద మేమే ఆ ప్రదర్శన ఇస్తాం పెద్ద భజన అని నేను మీ అందరికీ సభాముఖంగా అందరికీ మనం చేసుకుంటున్నాను. మీ సహకారం ఉందని కోరుకుంటూ ఏదైనా తప్పులు మా నుంచి జరగవచ్చు. మీరు పెద్దలు, నాకన్నా చిన్నవారైన పెద్దలు, దయచేసి ఒప్పులుగా భావించి ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. జై బోలో శ్రీ మల్లికార్జున స్వామి వారికి.
చెప్పేది పూరి మన ఏరియా.